చెట్టు, ఈ చెట్టు ఇరిగి కింద పడిందని చెప్పి.
ఇది చెట్టు?
చెట్టు, చెట్టు సార్.
ఎప్పుడు?
ఆదివారం సార్, ఆదివారం వర్షం వచ్చింది కదా సార్, గాలివాన, ఆ టైంలో ఆ చెట్టు పడింది సార్. అదేంటంటే కరెంట్ తీగల మీద పడింటే అదంతా వాళ్ళంతా అంతా కొమ్మలు గిమ్మలు అంతా నరికి సైడ్ పెట్టేసిపోయినారు. అక్కడ ఏంటంటే పోవడానికి ఇబ్బంది ఉంది, అక్కడ ఉండే ఇంటికి ఉండే వాళ్ళకి పోవడానికి ఇబ్బంది ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాటర్ పైప్ కూడా అక్కడి నుంచే వచ్చింది సార్. ఆ వాటర్ పైప్ కూడా పగిలిపోయింది. నీళ్లు 5 రోజులకు ఒకసారి వస్తుందంట ఇక్కడ.
ఏ టైంకి వస్తుంది?
ఏ టైంకి వస్తుంది కూడా తెలియదు. మళ్ళీ ఏదైనా ఇది ఇబ్బంది ఉంది. ఆల్రెడీ మేము కమిషనర్ సార్ కూడా
ఆఫీస్కి వచ్చేసి ఒకసారి కంప్లైంట్ రైటింగ్ ఇవ్వమని చెప్పండి.
సార్.
చేద్దాం. మీరు సోమవారం చెప్తే ఈ పాటికి అయిపోతుంది కదా.
ఆల్రెడీ మీకు చెప్పారు సార్, మీకు ఇంటిమేట్ చేశారు సార్, మీకు ఆల్రెడీ విలేకరులే మీకు చెప్పారు. సర్లే.
చెట్టు విరిగి పడింది తీయించని చెప్పి చెప్పారు నాకు.
అదే సార్.
అంతేగాని ఇప్పుడు మీరు చెప్పిన కంప్లైంట్ నాకు ఆ రోజు చెప్పలేదు.
అవునా సార్?
ఇప్పుడు ఈ రోజు చెప్తున్నారండి.
సార్.
Okay, okay.
సరేలే.
అందరికీ నమస్కారం అండి. గుడ్ మార్నింగ్ టీమ్ కి ఈ రోజు ఒక ఫోన్ రావడం జరిగింది. అదేంటంటే పోయిన ఆదివారము బాగా గాలి వానకి వర్షానికి ఇక్కడ ఉన్నటువంటి పెద్ద వృక్షం ఒకటి నేల కొరిగి పడిపోయింది. కరెంటు తీగల మీద పడి ఆ రోజు కరెంటు కూడా తీవ్రమైన అంతరాయం అనేది జరిగింది. సాధక బాధకులు అనుభవించి కూడా కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళంటే మాత్రము దాన్ని సరి చేసి కరెంటుని ప్రజలకు అందుబాటులో వచ్చేటట్లుగా వాళ్ళ కష్టం పడి వాళ్ళు చేశారు. అంతవరకు బాగానే ఉంది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి చెట్టుకు సంబంధించి పడిపోయింది కదా, ఈ చెట్టుకు సంబంధించిన క్లీన్ అనేది ఏమి చేయలేదు. మున్సిపల్ కమిషనర్ కూడా ఈ రోజు చేస్తాం, రేపు చేస్తామని అన్నారు. ఈ రోజు ఆదివారం ఉంది, రేపు ఉంది అని చెప్తున్నారు. 3 రోజులు అయిపోయింది, నాలుగో రోజు తీయలేదు. ఇంకొకటి ఏమంటే అక్కడ పైప్ కూడా కట్ అయిపోయింది. ఈ ఇంటికి అనేది పైప్ లైన్ కనెక్షన్ ఉంది కాబట్టి మున్సిపాలిటీ నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళు రాలేకపోతే వాళ్ళు కూడా తాగడానికి, వండుకోవడానికి, ఇతర అవసరాలకి తీసుకోవడానికి తాగునీరైనా ఇవ్వాల్సిందే. అది కూడా లేదు. ఇంకోటి ఏ విషయం అంటే ఆడ కాలువ తీసినారు, ఆడ కుప్ప కుప్ప అంతా వేసేసినారు. అది కూడా మున్సిపాలిటీ వాళ్ళు తీయలేదు. దయచేసి ఆదోని మున్సిపల్ కమిషనర్ గారు, మీకు ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాము. వీలైనంత తొందరగా ఈ పెద్ద వృక్షం ఉన్నటువంటి దీన్ని తీసేసి వేరే ఎక్కడికైనా వేపించండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగించేటట్లుగా మనం కూడా ఉండకూడదు కదా. ఇది పని చేసేది బాగుంటుంది కానీ పని చేసినట్లుగా నటించే వాళ్ళ వ్యవహార శైలి బాగుంటది కాబట్టి మీకు పదే పదే చెప్తున్నామని మీరు అన్యథా భావించవద్దండి. చిన్న చిన్న అవసరాలకైనా మీరు స్పందించండి. ఇది మీరు అనుకుంటే ఒక అర్ధ గంట పని కూడా పట్టదు. దయచేసి దీని మీద స్పందించి దీన్ని వెంటనే ఈ సమస్యను పరిష్కరించండి వెంటనే. ఇంకొక విషయం ఏమంటే ఇక్కడ కుళాయి వస్తుందా? కట్ అయిపోయింది.
కానీ ఎట్లా పట్టుకోవాలి అవన్నీ?
మీకు నీళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది అన్న?
ఓకే.
టైమే లేదు మేడం అసలు.
4 డేస్.
3 days.
టైమే లేదు. 11కి వదులుతాడు, 12కి వదులుతాడు.
4 డేసా, 3 డేసా?
కెతి దీనికి
5 డేస్ को, आज को కరెక్ట్ 5 డేస్.
5 డేస్ ఒకసారి.
5 డేస్ కు 5 రోజులకి ఒకసారి నీళ్లు వదులుతున్నారు.
वो भी टाइम नहीं है, कैसा करता वैसा टाइम।
కానీ టైమింగ్స్ అనేది కరెక్ట్ గా చెప్పటం లేదు. ఏ టైమింగ్స్ కి ఎవరు నీళ్లు పట్టుకోవాలనేది కూడా తెలియని దుస్థితిలో ఉన్నాము. ఇంకా మనం ఆదోనిలో పట్టణంలో ఉన్నామా లేకపోతే ఎక్కడైనా అడవిలో ఉన్నామా అన్న సంగతి కూడా తెలుసుకోవాలి. ఇంకొకటి ఏమంటే ఇక్కడ కౌన్సిలర్ ఎవరున్నారో నాకు అసలు తెలియటం లేదు. వాళ్ళకు కూడా అడిగినాను, వీళ్ళకు కూడా అడుగుతున్నాను. కౌన్సిలర్ ఎవరంటే తెలియదని చెప్తున్నారు. అందులోనూ మన ఆదోని ఎమ్మెల్యే గారు గౌరవనీయులైనటువంటి డాక్టర్ పివి పార్థసారథి కూడా సారథి గారు కూడా చెప్పారు, ఆదోనిలో ఉన్నటువంటి కౌన్సిలర్లను నిలదీసి అడగండి అంటున్నారు. అయ్యా కౌన్సిలర్లు గారు, మేము కూడా నిలదీయాలని అనుకుంటాం, కానీ మీరు కనిపిస్తే మేము అడగగలుగుతాం, మీరు కనిపించకపోతే మేము ఏం అడగగలుగుతాం చెప్పండి. మీరు ఎవరో కూడా తెలియదు అంటున్నారు. అసలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు 41 మంది కౌన్సిలర్లు ఉన్నారు. అందులో ఏ కౌన్సిలర్ ఎవరు అనేది కూడా, ఏ ఏరియా కౌన్సిలర్ అనేది కూడా ప్రజలకు కనీస అవగాహన లేదు. కనీసం ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజల మధ్యలో వాళ్ళ తిరిగి వాళ్ళ సమస్యలను తెలుసుకొని పరిష్కరించే దిశగా పని చేయండి. ఎక్కడో ఉండి కనిపించుకోకుండా ఉంటే, లేకపోతే మీరు చేయలేకపోతే చెప్పండి, మా దృష్టికి వచ్చినటువంటి మేమన్నా చేయగలుగుతాము.
ఎక్కడ ఏరియా?
ఇది మండిగేరి, ఇది సార్ మండిగేరి ప్రాంతం. ఇది సాజిరా మసీదు, షాకీరా మసీద్ పక్కలోనే ఉంది.
పక్కన.
ఇది పక్కనే రోడ్ ఉంది, మెయిన్ రోడ్ ఉంది. ఇది కొంచెం అట్లా అవతల సైడ్ వెళ్ళిందంటే కూడా ఇబ్బంది. వచ్చిపోయే వెహికల్స్ చూడండి, అక్కడ కూడా హెవీ లోడ్ వెహికలే వెళ్తా ఉంది. నా పేరు అంజినమ్మ, తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి, కర్నూలు జిల్లా ఆదోని.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.